సెప్టెంబర్ ఇరవై మూడు నుండి తిరుమల వెంకటేశ్వరుని బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ, ఇరవై నాలుగున బ్రహ్మోత్సవాలు ప్రారంభం. చతుర్ముఖ బ్రహ్మ స్వయంగా శ్రీనివాసుడి ఉత్సవాలకు శ్రీకారం చుట్టాడని శాస్త్రాలు చెబుతున్నాయి. తొలుత బ్రహ్మదేవుడు నాలుగు వేదాలకు ప్రతీకగా తిరుమలలో ఉత్సవ శ్రీనివాసమూర్తి, ఉగ్ర శ్రీనివాసమూర్తి, సర్వాధిప శ్రీనివాసమూర్తి, లేఖక శ్రీనివాసమూర్తి అని నాలుగు విధాలైన వెంకటేశ్వరుడి అర్చమూర్తులను ఆనంద నిలయంలో ప్రతిష్ఠించాడు. ఆ నాలుగింటికి మూల విరాట్టుగా ఆనంద నిలయంలో సాక్షాత్తు వెంకటాచలపతిగా శ్రీ మహావిష్ణువు ఆరాధనలు అందుకుంటున్నాడు. ఆనంద నిలయుడై శ్రీనివాసుడిని ప్రధాన దేవతగా చేసుకొని ఉత్సవమూర్తులకు బ్రహ్మదేవుడు వేడుకలను నిర్వహించాడు. వాహన సేవలతో సహా తొమ్మిది రోజులు సాగే ఈ ఉత్సవాలు నేటికీ కొనసాగుతున్నాయి. శ్రీనివాసుడి బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణంతో ఆరంభమవుతాయి. భవిష్యోత్తర పురాణం వివరించిన ప్రకారమే నేటికీ వాహన సేవలు కొనసాగుతున్నాయి. శతాబ్దాల క్రితం ఈ బ్రహ్మోత్సవాలు పన్నెండు రోజులు జరిగేవని శాసనాల్లో లిఖితమై ఉంది.